నమస్కారం, M4TV news కి స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం స్వయం పాకం అంటే ఏమిటి, దాంట్లో ఏమేమి ఉండాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. స్వయం పాకం, స్వయం అంటే సొంతంగా, పాకం అంటే తయారు చేసుకోవడం, స్వయం పాకం సొంతంగా తయారు చేసుకోవడం అంటే సొంతంగా వంట తయారు చేసుకోవడం. పూర్వం వేద బ్రాహ్మణులు కానీ లేకపోతే కనుక ఋత్విక్కులు కానీ ఎవరి దగ్గర భోజనం చేసేవారు కాదు. వాళ్ళకి మనం అలాగే దేవాలయంలో అర్చకులు, అలాగే దేవుడికి మనం వండినటువంటి ఆహార పదార్థం వాళ్ళకి పెట్టడానికి లేదు. అందుకని వాళ్ళకి దాని రూపంలో మనకి స్వయం పాకం అని చెప్పేసి పెట్టారు. స్వయం పాకం అంటే మనం వాళ్ళకి సరిపడా ఆహార పదార్థాలని మనం ముడి సరుకులు ఇవ్వడం, ముడి సరుకులు కింద వాళ్ళకి ఇవ్వడం. అంటే మనం వేద పండితులు ఉన్నారు, వాళ్ళు బయట భోజనం చేయరు, వాళ్ళు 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 వండుకుని తింటారు. వాళ్ళు వండుకుని తింటారు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యాన్ని, పప్పుని, ఉప్పుని, సరుకులు, కూరగాయలు అన్నీ కూడా మనం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళే వండుకుని వాళ్ళే భోజనం చేసేవారు మడిగా. అలాగే పూర్వకాలంలో అయితే కనుక మనం బ్రాహ్మలు కేజీ బియ్యం తినేవారు, కేజీ బియ్యం అన్నం తినేవారు. అందుకని మనం ఏదో మొక్కుబడిగా స్వయంపాకం ఇచ్చామని చెప్పేసి మేము ఏదో కొద్దిగా బియ్యం ఇవ్వటం కాదు, కనీసం 5 డబ్బాలు అంటే కేజీ పావు బియ్యం వాళ్ళకి మనం తినేవి ఇవ్వాలి. ఏవో బియ్యం ఇచ్చేస్తాం. చాలామంది ఏం చేస్తారంటే ఏదో స్వయంపాకం ఇవ్వడం కదా అని చెప్పేసి ఏదో బియ్యం ఇచ్చేస్తారు. అలా కాదు, మనం ఏవైతే ఆహార పదార్థాలను తీసుకుంటున్నామో ఆ ఆహార పదార్థాలనే వాళ్ళకి కూడా మనం ఇవ్వాలి. అలాగే దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు మనం రోడ్డు దాటి వండిన పదార్థం పట్టుకెళ్ళడానికి పనిచేయదు. అందుకనే దేవాలయాల్లో ఏం చేస్తారంటే దేవాలయ ప్రాంగణంలోనే ఒక వంటశాలను నిర్మించి అక్కడే అర్చక స్వామి వంట చేసి దేవుడికి నైవేద్యం పెడతాడు. వాళ్ళు చేసింది ఆ అర్చక స్వామి వంట చేసి దేవుడికి నైవేద్యం పెడతాడు కాబట్టి ఆ అర్చక స్వామికి మనం ఏం చేయాలంటే ముడి సరుకులు ఇవ్వాలి. ముడి సరుకులు ఏంటంటే బియ్యం, ఉప్పు, పప్పు. ఆ వేళ మనం ఏవైతే తిందాం అనుకుంటున్నామో, ఏవైతే పదార్థాలను చేయించాలనుకుంటున్నామో ఆ చేయించడానికి కావాల్సినటువంటి వస్తువులన్నింటినీ కూడా సమృద్ధిగా వాళ్ళ కుటుంబానికి సరిపడగా మనం వాళ్ళకి ఇవ్వాలి.
అలాగా మనం ఇచ్చినట్లయితే వాళ్ళ ఆహార పదార్థాలతో ఆ స్వామికి వండి పెడతారు. అలాగే ఆలయ ప్రాంగణంలో కనుక వంటశాల లేకపోతే పూజారి తప్పనిసరిగా పూజారికి ఇల్లు గుడి ఆవరణలోనే ఇస్తారు. ఎందుకంటే పూజారి ప్రతిరోజు కూడా దేవుడికి మహానైవేద్యం పెట్టాలి. దేవుడికి మహానైవేద్యం పెట్టాలి అని అంటే కనుక రోడ్డు దాటి రాకూడదు. రోడ్డు దాటి తెస్తే పనిచేయదు. అందుకని ఏంటంటే ఆ గుడి ప్రాంగణంలోనే ఇస్తారు. అక్కడ ఆయన ఇంటి దగ్గర వండి ఆ దేవుడికి దాని మీద మూత పెట్టి ఆ మూత తీయకుండా లోపలికి పెట్టుకెళ్ళి, పూర్వం అయితే కనుక ఆచార్యులు బ్రాహ్మణుల్లో కూడా ఆచార్యులు ఉన్నారు, వైష్ణవులు. వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుళ్ళో వైష్ణవాలయాల్లో పనిచేసేవాళ్ళు. వాళ్ళు అయితే కనుక వాళ్ళు భోజనం చేస్తుండగా ఎవరైనా కనుక చూసినట్లయితే లేచిపోతారు, ఇంక చేయరు. అంత నియమనిష్టలతో ఉండేవారు పూర్వం. ఇప్పుడు చాలామంది బయట మనం భోజనాలు చేసేస్తున్నాం. అయితే ఏంటంటే ఇంకా కొంతమంది చాలామంది వేద పండితులు ఉన్నారు. వాళ్ళు ఎక్కడా కూడా భోజనం చేయరు. వాళ్ళు స్వయంగానే వాళ్ళంతటా వాళ్ళే వండుకుని వాళ్ళే ఆ పదార్థాలను భుజిస్తారు. అలాగే దేవుడు కూడా నైవేద్యం కూడా గుడి ఆవరణలోనే చేసి దాన్ని మహానైవేద్యంగా పెడతారు. అయితే ఈ మహానైవేద్యానికి, ఈ స్వయం పాకానికి మనం ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి? ఏమి ఇవ్వాలని అంటే బియ్యం ఇవ్వాలి. బియ్యం ఇవ్వాలంటే ఏదో పావు కేజీ ఎన్నో కాసిన బియ్యం ఇచ్చేసాం అనుకోండి, అవి చాలా. కంపల్సరిగా కేజీ పావు, ఇప్పుడు లెక్క ప్రకారం కేజీ పావు బియ్యం మనం తినే బియ్యమే ఇవ్వాలి చక్కగా. అలాగే కూరగాయలు 2 రకాలు, కనీసం తగ్గకుండా 2 రకాల కూరగాయలు ఇవ్వాలి. కూరగాయలు ఇవ్వాలంటే ఏదో ఒక వంకాయ ఒక పచ్చిమిరపకాయ ఇచ్చామనుకోండి కుదరదు. అవి కొంచెం కనీసం ఒక కుటుంబానికి తినడానికి సరిపడా ఇవ్వాలి. 2 కూరలు, 2 పచ్చళ్ళకి సరిపడా, తర్వాత ఒక స్వీట్ తయారు చేయడానికి, ఒక పులిహార కానీ ఏదైనా తయారు చేయడానికి, అలాగే ఒక పులుసు పెట్టడానికి, తర్వాత పాలు ఇవ్వాలి, తప్పనిసరిగా ఒక పాల ప్యాకెట్ ఇవ్వాలి. అలాగే పెరుగు కూడా ఇవ్వాలి, అలాగే నెయ్యి కూడా ఇవ్వాలి. ఇవన్నీ కలిపితేనే స్వయం పాకం అవుతుంది. అంతే తప్పితే ఏదో ఇచ్చాము అంటే అది స్వయం పాకం అవదు. స్వయం పాకం అంటే కనుక మన యొక్క ఖర్చుతోటి మనం భోజనం వాళ్ళకి పెడితే వాళ్ళు తినరు కాబట్టి మనం భోజనం తయారు చేస్తే ఏ వేటితో అయితే తయారు చేస్తామో ఆ వస్తువుల్ని చక్కగా సమృద్ధిగా వాళ్ళ కుటుంబానికి ఆ పూటకి సరిపడా మనం ఇవ్వాలి మన శక్తి కొలది. మిగతా వాళ్ళకి తినే వాళ్ళకి మనం తయారు చేసి వంట భోజనం పెడితే అన్నదానం అంత గొప్పతనం ఇంకోటి లేదు. అందుకనే దేవుడికి మనం వండింది పుచ్చుకోరు కాబట్టి మనం స్వయం పాకం రూపంలో మనం ఇస్తూ ఉంటాం. ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మనం 15 రోజులు కూడా పెద్దవాళ్ళ పేరు చెప్పి బ్రాహ్మణులకి కనుక స్వయం పాకం ఇవ్వాలంటే ఇవి గుర్తుపెట్టుకుని తప్పనిసరిగా మనం తినేటువంటి బియ్యాన్ని ఒక కేజీ పావు, 2 రకాల కూరగాయలు, తర్వాత పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ ఇచ్చి ఓపిక శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఒక పంచి కండువా కూడా ఇచ్చినట్లయితే ఎవరన్నా మన ఇంటికి వచ్చారనుకోండి, భోజనం పెట్టి బట్టలు పెడతాం. అలాగే దేవుడికి కానీ దేవాలయంలో కానీ లేకపోతే బ్రాహ్మణులకు కానీ ఇచ్చేటప్పుడు మనకి శక్తి ఉంటే మనం ఇవ్వగలిగితేనే, అంతే తప్పితే ఇవ్వాలని నియమం ఏం లేదు. శక్తి కలిగి ఇవ్వగలిగితే కనుక ఒక పంచి ఒక కండువా వాళ్ళకి పెట్టి మనం వాళ్ళకి పరిపూర్ణంగా నమస్కారం చేసుకుంటే అది వాళ్ళు ఆ రోజు మన యొక్క గ్రాసంతో చక్కగా వాళ్ళు భోజనం చేసి వాళ్ళు అన్నదాత సుఖీభవ అని చెప్పేసిన వాళ్ళు మనని మెచ్చుకుంటారు. అలాగే మనం ఇచ్చింది ఎంతని కాదు, మనం ఏదైతే తీసుకున్నామో పత్రం పుష్పం ఫలం తోయం, మనకి ఎంత ఇవ్వగలిగితే అంత. ఇంత ఇవ్వాలి, ఇంత ఇన్నేసి ఇస్తే కానీ అది కాదు అని కాదు. మనం ఏది తింటున్నామో అదే వాళ్ళకి ఇవ్వండి, అదే స్వయం పాకం. మనం వండింది వాళ్ళు తినరు కాబట్టి ఆ ఆహార పదార్థాలను వాళ్ళకి ఇవ్వటం అంతే తప్పితే. అలాగే దేవుడి దగ్గర కొంతమంది పీటల మీద కండువా వేయండి దేవుడికి అంటాం, అంటే కనుక ఒక చిన్న ముక్క పట్టుకొచ్చేసి చిన్న తువ్వాలు పట్టుకొచ్చి వేస్తారు, అది ఎందుకు పనిచేయదు, గోచిగుడ్డ కూడా పనిచేయదు. అలాంటిది వేస్తే కనుక రేపొద్దున అది పట్టుకెళ్ళి ఏం చేసుకుంటారు, దేవుడికి ఏం తుడుస్తారు? అందుకని అలాంటి వాటిల్లో మనం తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. చక్కగా మనం కట్టుకునేటువంటిది సరిపడా పెద్ద తువ్వాలు, అక్కడ కలశం మీద జాకెట్ గుడ్డ మంచిది. చీర జాకెట్ పెడితే కనుక ఏదో పెట్టుబడి చీర పెట్టినట్టుగా కాకుండా కట్టుకునే విధంగా ఉండేటువంటి బట్టల్ని వాళ్ళకి మనం ఇవ్వగలిగితే ఇవ్వాలి. లేదనుకోండి మనం ఒక నమస్కారం పెట్టి మనం ఇవ్వగలిగినంత మనం ఇవ్వాలి. ఏ మనిషినైనా సరే దేంతో తృప్తిపరచగలం అన్నంటే భోజనంతో తృప్తిపరచగలం. అందుకని ఎక్కడికి వెళ్ళినా మనం ఈ భోజనం ఎవరైనా ఆకలితో ఉన్నారు అన్నంటే డబ్బులు ఇవ్వకండి. వాళ్ళకి శుభ్రంగా ఏదైనా ఒక టిఫిన్ కానీ పండు కానీ ఫలం కానీ ఏవైనా సరే కొని ఇవ్వండి. అలాగే యతీశ్వరులు పూర్వం వచ్చేవారు, వాళ్ళు మనం పెట్టింది తినరు కాబట్టి వాళ్ళకి ఏంటంటే పళ్ళు పాలు ఇలాంటివి మనం ఇస్తూ ఉంటాం. అలాగా వాళ్ళకి ఇచ్చేటువంటి దాన్నే మనం స్వయం పాకం అంటాం. ఆ స్వయం పాకం ఇచ్చేటువంటి వస్తువులన్నింటినీ కూడా మనం తెలుసుకున్నాం. ఈ 15 రోజులు మహాలయ పక్షాలు 15 రోజులు చక్కగా ఏదో ఒక రోజు పెద్దవాళ్ళ పేరు చెప్పి వాళ్ళకి బ్రాహ్మడికి చక్కగా మీరు ఆ స్వయం పాకం ఇవ్వండి, మీ పితృదేవతలు తరిస్తారు. అలాగే పేదవారికి కొంతమందికి భోజనం పెట్టించండి. ఆ భోజనం తిని వాళ్ళు కూడా దేనితోటి తృప్తిపరచలేం, భోజనంతో తృప్తిపరచగలం కాబట్టి వాళ్ళకి చక్కగా భోజనం కడుపు నిండా పెట్టేస్తే వాళ్ళు మీ పైన ఉన్నటువంటి పెద్దవాళ్ళు వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు మనకి లభించి వంశాభివృద్ధి జరుగుతుంది, మీ వంశం అభివృద్ధి చెందుతుంది, వాళ్ళు దీవిస్తారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.